అసలు మరి మనం ఈ STD ఇన్ఫెక్షన్స్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, వీటికి ఏ టెస్టులు చేయించుకోవాలి, వీటి వల్ల ఏమైనా మాకు హాని ఉందా, ఇవి అసలు క్యూర్ అవుతాయా లేదా అని కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అడుగున్నారు. సో వినండి, ఈ STD infections అనేవి మనం టార్చ్ టెస్ట్ ద్వారా కొన్ని జబ్బుల్ని మనం ఐడెంటిఫై చేయవచ్చు. అండ్ కొన్ని హెచ్ఐవి అలాంటివి అయితేనేమో హెచ్ఐవి టెస్ట్ త్రూ మనం లైక్ ఎలిసా are CLIA మెథడ్స్లో వెళ్ళి మనం చేయించుకోని మనం ఈ డయాగ్నోసిస్ చేసుకోవచ్చు వీటిని. సో అయితే మనకి ఇవి ఈ టార్చ్లో ఏమేమి టెస్టులు ఉంటాయి, ఇవి ఏ విధంగా వస్తాయి అని మనం మాట్లాడుకుంటే టార్చ్లో వచ్చేసి మనకి లైక్ 8 అండ్ 10 పారామీటర్స్ ఉంటాయి. 8 are 10 అంటే కొన్ని ల్యాబ్స్లో 8 పారామీటర్స్ ఇస్తారు, కొన్ని ల్యాబ్స్లో 10 పారామీటర్స్ ఇస్తారు. లైక్ that ఆ డిసీజెస్ ఏంటి అంటే ఐజీజీ, ఐజీఎం, లైక్ అంటే toxoplasma, CMV, rubella, herpes, HSV and gonorrhoea, herpes, syphilis. So ఇవన్నీ కూడా సిఎంవి అంటే కూడా సైటోమెగాలో వైరస్. సో ఇవన్నీ కూడా మనకి STD infections కిందనే మనం వీటిని చెప్పుకుంటాము. సో వీటిని మనం ల్యాబ్కి వెళ్ళి సో వీటి రిజల్ట్ అనేది మనం లైక్ పాజిటివా నెగిటివా ఎంత లెవెల్స్ ఉన్నాయని మనం డయాగ్నోసిస్ చేసుకోవచ్చు.